అందరికీ నమస్తే, నేను మీ anchor Lavanya. Welcome to Social Post T V. So ఈరోజు గురువు గారైనటువంటి విష్ణువర్ధన్ గారితో ఉన్నామండి. ఒకసారి వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. గురువు గారు నమస్తే, ఎలా ఉన్నారండి?
నమస్కారం. బాగున్నా.
ఈరోజు బాగా రెడీ అయ్యి వచ్చారు. రత్నాల గురించి చెప్పడానికి ఈరోజు వచ్చారు కాబట్టి మీరే రత్నంగా మెరిసిపోతున్నారు.
రత్నాలు కూడా ఎవరైనా మెరుస్తారు.
ఎన్ని పెట్టుకున్నారు మీరు రత్నాలు? రెండు పెట్టుకున్నారు. సో మనకి ఏంటంటే దాదాపుగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రజలు చాలా వరకు సమస్యలతో ఉంటుంటారు. సో వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారు, జాతకాల గురించి చెప్పించుకుంటారు. కానీ వాళ్ళకి ఇలాంటి ఎక్కడికి వెళ్ళినా ఏ అవకాశం వల్ల వాళ్ళకు ఉపయోగం కనిపించడం లేదు. కానీ అదృష్ట రత్నాలు పెట్టుకోవడం వల్ల లాభం వస్తుంది, మంచి ప్రయోజనాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళు నమ్ముతారు. అది ఎంతవరకు నమ్మచ్చు?
ఈ భూమిపైన ఉన్న ప్రతి మనిషి కానీ, ప్రతి వస్తువు కానీ, ఈ జీవరాశులు కానీ మొత్తం గ్రహాలతోటి అనుగుణంగానే గ్రహాల ప్రభావంతో మిళితమై ఉంటాయి. అయితే మనం ఎవరమైనా కానీ ఇప్పుడు మన జాతకపరంగా చూసుకుంటే దశలు అంతర్దశలని డేట్ ఆఫ్ బర్త్ ద్వారా చూసుకుంటే తెలుస్తుంది. అయితే డేట్ ఆఫ్ బర్త్ ఉన్నా లేకున్నా మేమేం చేస్తామంటే ఈ మనిషి మన మన దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకు ఏ గ్రహం బాగాలేదు, వాళ్ళకి ఇప్పుడు ఏ దశ నడుస్తుంది, అతనికి డేట్ ఆఫ్ బర్త్ లేకున్నా సరే అతను ఏ సమస్యతోటి బాధపడుతున్నాడు, అతనికి ఏ స్టోన్ ఇవ్వాలనేది చెప్పడం జరుగుతుంది. అయితే ఇది మొత్తం ఏంటంటే ఈ గ్రహాలు అనేటివి మొత్తం మన ఈ నవధాన్యంతో మిళితమై ఉంటుంది. మనం ఏమైనా పూజ చేస్తే నవధాన్యంతో పూజ చేస్తాం.
అవును.
ఆ నవధాన్యంతో పూజ ఎందుకు చేస్తామంటే నవగ్రహాలకు అవి లింకప్ ఉంటాయి కాబట్టి, అంటే వాటికి అనుబంధంగానే మనం వీటిని ఏర్పాటు చే అంటే ఇవి మిళితమై ఉంటాయి. వీటితో పూజ చేస్తే ఆ గ్రహం అనుకూలత వచ్చి మనకు మంచి జరుగుతుందని అందరం నవధాన్యాలు వేసి నవగ్రహాలకు పూజ చేయడం జరుగుతుంది. నవరత్నాలు అనేటివి అంటే ఈ స్టోన్స్ ఏంటంటే మైనింగ్ అన్నట్టు భూమి లోపలనే దొరుకుతాయి, బయట ఎక్కడ ఉండవు. ఆర్టిఫిషియల్ మస్తుగా కలర్ తయారు చేస్తారు, అవి ఫేక్. భూమి లోపల మైనింగ్ అంటే ప్రతి రత్నం కానీ ప్రతి స్టోన్ ఏదైనా సరే భూమి నుంచే వస్తుంది మనకు. ముడి పదార్థం తీసుకొని దాన్ని కట్ చేసి ఇట్లా స్టోన్ల రూపంలో తయారు చేయడం జరుగుతుంది. అయితే ఇవి ఏంటంటే మనకు నవధాన్యంతో లింకప్ అయి ఉండాలి. మనం ఇప్పుడు ఒకటి శనిగ్రహానికి సంబంధించి స్టోన్ తీసుకుంటే శనికి సంబంధించిన ఇది శాట్రాన్, శనికి సంబంధించింది ఏముంటుందంటే ఇది నవధాన్యం నల్ల నువ్వులు.
ఓకే.
ఈ నల్ల నువ్వులకు దానికి వైబ్రేషన్ ఉండాలి. అలా వైబ్రేషన్ ఉంటేనే ఆ స్టోన్ ఒరిజినల్. అంటే ఇట్లా ఒరిజినల్ అనేది తెలిసినాకనే ఇలా చూసుకుంటే ఈ రెండిటికి నల్ల నువ్వులు మీ ఈ స్కానర్కి ఇవ్వడం జరిగింది. ఇది ఏం చేస్తా అంటే ఒరిజినల్ డూప్లికేట్ అనేది ఈ నీలం స్టోన్ ఇలా చూపిస్తే ఇట్లా చూస్తే ఇలా చూపిస్తుంది. ఇలా వైబ్రేషన్ వస్తేనే అది ఒరిజినల్ స్టోన్ అన్నట్టు.
ఇట్లా ఈ వైబ్రేషన్ వస్తే ఇంకా పక్కకి కట్టేస్తే జరిగిపోతుంది. ఇది ఇది ఓన్లీ శనికి సంబంధించిన నల్ల నువ్వులు. అంటే ఇలా వైబ్రేషన్ ఉండాలి. అయితే ఇలా ఒరిజినల్ డూప్లికేట్ తెలుసుకోవచ్చు మనం. ఇదేంటంటే మనిషి నడుస్తున్న దశ, అతనికి ఉన్న ఇబ్బంది ఏంటంటే శని బాగాలేకపోతే ఏమైందంటే డబ్బు సమస్య వస్తుంది ఫస్ట్, మెంటల్ టెన్షన్ ఉంటుంది. ఎంత పని చేసినా కానీ డబ్బులు రావు, డబ్బులు వచ్చినా కానీ క్షణాలు అయిపోతాయి. లక్ష రూపాయలు సంపాదించినా రేపు ఉదయానికి మళ్ళీ ఎవరిదైనా బదులు చేయడమో అప్పు చేయడమో జరుగుతుంది. వాళ్ళకి ఏమవుతుందంటే అతను ఎవరికైనా బాకీ ఉంటేనేమో తీసుకు అడిగేవాడు టార్చర్ పెడుతుంటాడు డబ్బు డబ్బును. ఇతనికి ఎవరైనా ఈ శనిగ్రహం బాగాలేని వ్యక్తికి ఎవరైనా డబ్బులు ఇచ్చేదంటే అడిగితే ఇయ్యడు. ఇతనికి ఏమైనా ఇనుప సామాన్లు అంటే ఐరన్ వస్తువులకు సంబంధించిన ఏమైనా వెహికల్స్ ఏమైనా ఉంటే మళ్ళీ మళ్ళీ ఖరాబ్ అయిపోతుంటాయి. తను ఏ పని చేసినా కానీ నష్టమే జరుగుతుంటుంది అన్నట్టు. దాని కారకుడు ఎవడంటే ఈ శనిగ్రహం. శనిగ్రహాన్ని ఏం చేయాలంటే మనము మేము ఏం చేస్తామంటే మా దగ్గరకు వస్తే ఈ ఇయర్ బడ్స్ తోటి వాళ్ళ యొక్క నోటి లాలాజలం ఇలా ఇట్లా తీసుకొని వాళ్ళ యొక్క నోటి లాలాజలం ఇట్లా తీసేసి ఇది డిఎన్ఏ ఇలా డిఎన్ఏ పెట్టేసి దీని ద్వారా ఈ స్కానర్కి ఇస్తాం. ఇట్లా పెట్టేసి స్కానర్ ఏం చేస్తుందంటే వారి యొక్క శరీరంలో ప్రజెంట్ ఉన్న దశ ఏది, ఏ గ్రహం బాగాలేదు చూసినాక దానికి సంబంధించిన స్టోన్లు ఇక్కడ మా దగ్గర ఒక వంద ఉన్నాయి. ఈ వందలకి వెళ్ళి ఏం చేస్తుందంటే ఈ స్కానర్ పెట్టి ఇలా చెక్ చేస్తే అతనికి ఏ ఏ స్టోన్ అంటే నా దగ్గర ఉన్న ఈ స్టోన్లలో కూడా కనీసం ఐదు మైనింగ్ల స్టోన్స్ ఉన్నాయి. అంటే రకరకాల మైనింగ్కి వెళ్ళి తెచ్చిన స్టోన్స్ ఉన్నాయి ఇక్కడ. అయితే ఇవి ఏం చేస్తాయంటే ఒక్కొక్క మనిషికి ఒక రకమైన మైనింగ్ స్టోను అంటే యూజ్ అవుతుంది. అంటే ఈ నోటి లాలాజలం ద్వారా అతని యొక్క డిఎన్ఏ తీసుకొని మనం ఈ స్కానర్ ద్వారా చెక్ చేస్తే అతని శరీరానికి ఏ ఫ్రీక్వెన్సీ అవసరం, ఎంత ఫ్రీక్వెన్సీ అవసరం, ఏ స్టోన్ వస్తుంది అనేది ఈ స్కానర్ ద్వారా చూపించడం జరుగుతుంది. ఇది ఫైవ్ క్యారెట్స్ చూపిస్తే ఫైవ్ క్యారెట్స్, త్రీ క్యారెట్స్ చూపిస్తే త్రీ క్యారెట్స్, టెన్ క్యారెట్స్ చూపిస్తే టెన్ క్యారెట్స్ పెట్టుకుంటే విత్ ఇన్ వాళ్ళు శరీరం మీద ఇలా ధరించిన వన్ వీక్లో రిజల్ట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది. అంటే వాళ్ళు పెట్టేసినాక ఎమ్మడే డబ్బు సమస్య తీరుతుంది, డబ్బులు రావడం జరుగుతుంది. అదే ఏది శనిగ్రహానికి. అంటే ఇట్లా ప్రతి మనిషికి కూడా గ్రహాలు అంటే మనం మన మనుషులమే కాదు, ప్రతి ఒక్క జీవి కూడా గ్రహాలతోటి అనుగుణంగానే భూమిపైన నివసిస్తున్నాం. చెట్లు కూడా అన్ని గ్రహాలతోటే వాటి యొక్క కిరణాలతోటే మనము భూమిపైన ఉండడం జరుగుతుంది. అయితే ఈ ఈ స్టోన్ ధరించడం వల్ల ఇంకోటి ఉపయోగం ఏంటంటే మన శరీరంలో ఆర్గాన్స్ ఉంటాయి. ఈ ఆర్గాన్స్ కూడా సూర్యరశ్మితోటి తొమ్మిది గ్రహాల కిరణాలను అబ్జర్వ్ చేసుకొని మన శరీరం ఎప్పుడూ అబ్జర్వ్ అవుతుంటుంది. ఎప్పుడైతే గ్రహం యొక్క కిరణాలు ఏ గ్రహాన్ని అయితే తక్కువ అవుతుందో ఆ గ్రహానికి సంబంధించిన ఆర్గాను శరీరంలో ఫెయిల్ అవుతుంది. హాస్పిటల్కి పోతే నీకు ఈ ఫలానా ఆర్గాన్ ఖరాబ్ అయింది, ఇది తీసేయాలనో రిపేర్ చేయాలనో ఏదో చెప్తారు హాస్పిటల్. అది ఎందుకోరకంటే గ్రహం యొక్క వైబ్రేషన్ మన శరీరానికి అందనందుకు ఆ యొక్క ఆర్గాన్ ఖరాబ్ అవుతుంది. దాని కొరకు మనం ఏం చేయాలంటే ఈ స్టోన్లు ధరిస్తే ఆ గ్రహానికి సంబంధించిన స్టోన్ పెట్టుకుంటే ఏంటంటే ఆర్గాన్ కూడా మంచిగా పనిచేస్తే మన శరీరం బాగుంటుంది, మనం చేసే పనులు బాగా నడుస్తాయి. అది ఒక్కొక్క దాని గురించి శని ఏమో డబ్బు సమస్య, డబ్బు సమస్య తీరుస్తుంది. ఇంకొకటి ఈ గ్రీన్ అంటే మరకతం అంటాం దీన్ని, బుధుడు. ఈ బుధగ్రహం ఏం చేస్తుందంటే ఎవరైతే జాబు చేయకపోవడము, పని లేకపోవడము, చదువులో వెనుకబడవడము, జాబు పోతే వెయిటింగ్ లిస్ట్లో పడిపోతుంది. అంటే చివరి దాకా జాబ్ వచ్చినట్టు అనిపిస్తుంది, వెయిటింగ్ లిస్ట్లో పెట్టేస్తారు అతన్ని, ఆగిపోతుంది అన్నీ. ఇక చదువుతుంటే కూడా మార్కులు తక్కువ వస్తాయి. అప్పటిదాకా అయ్యి ఉన్నాడు బుధ దశ స్టార్ట్ కాగానే అంతర్దశ బుధుడు వచ్చినా కానీ ఎంబడే వాళ్ళకు చదువులో వీక్ కావడము, అక్కడనే కొద్దిగా మార్కులు తక్కువ రావడం జరుగుతుంది. దానికి ఏం చేస్తామంటే బుధునికి సంబంధించింది ఇది ఏం ఉండాలంటే పెసాలరు, బుధునికి పెసాలరు, పెసాలరకు వైబ్రేషన్ ఉన్న ఈ స్టోన్ పెడితే ఏమవుతుందంటే బుధగ్రహానికి వాళ్ళ యొక్క ఇబ్బంది అనేది పోతుంది అన్నట్టు ఎంబడే. ఇట్లా ఇక బుద్ధునికి ఏమో వైబ్రేషన్ పెసాలరు, ఇట్లా ప్రెస పెసాలకు వైబ్రేషన్ ఉండాలి, పెసాలకు వైబ్రేషన్ ఉండాలి. ఇలా వైబ్రేషన్ ఉంటేనే ఇది పెట్టుకుని ఎంబడే ఎవరికైతే బుధ దశ బాగాలేదో ఎప్పుడైనా కానీ మన జాతకం చూసుకుంటే ఏ దశ నడుస్తుందో దశ అంతర్దశలు చూసుకోవాలి. నడుస్తున్న దశ స్టోన్ పెట్టాలి. అంటే ఏ దశ నడుస్తుందో ఆ దశ యొక్క ఫ్రీక్వెన్సీ మన శరీరంలో తక్కువ ఉన్నట్టు కాబట్టి దానికి సంబంధించిన స్టోన్ ధరించాలి. అందులో మళ్ళీ అంతర్దశలు ఉంటాయి, అంతర్దశకు కూడా మళ్ళీ స్టోన్ పెట్టుకోవాల్సి వస్తుంది. దశనేమో కొన్ని ఎక్కువ సంవత్సరాలు ఉంటుంది, ఇది ఇది పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. అంటే ఇట్లా సంవత్సరాలను బట్టి మనం స్టోన్లు ధరించడం జరుగుతుంది. అది స్టోన్లను ఏంటంటే ఈ విధంగా చూసుకోవాల్సి వస్తుంది. ఇది పెట్టుకున్నాక జాబ్ రావడం జరుగుతుంది, చదువులు బాగా చదవచ్చు, ఇంకా వ్యాపారం బాగా నడుస్తుంది. బుధుడు బాగాలేకపోతే నువ్వు ఎంత వ్యాపారం చేస్తున్నా సరే బుధ దశ స్టార్ట్ కాగానే వ్యాపారం పడిపోతుంది. అంటే తెచ్చిన వస్తువులు అమ్మడం జరగదు, అమ్మడబోవు, అట్లనే ఆగిపోతాయి. ఇక అలానే శుక్రుడు, శుక్రగ్రహం బాగాలేకపోతే డైమండ్ ధరించాలి, అంటే వజ్రము అంటాం. అంటే ఇక్కడ కనబడుతున్నాయి వజ్రాలు, ఇవి డైమండ్స్ అంటే చిన్న సెంట్లాలు ఉంటాయి, ఇవి క్యారెట్లలో అంటే చాలా కాస్ట్ ఉంటుంది, ఈ సెంట్లాలోనే ఉంటాయి వజ్రాలు. అయితే శుక్రగ్రహం బాగాలేకపోతే ఏమవుతుందంటే మనం ఆడ కానీ మగ కానీ అంటే స్త్రీ పురుషులకు ఎవరికైనా కానీ శుక్రగ్రహం ఎవరైనా బాగాలేకపోతే ఎంబడే భార్యాభర్తలకు కొట్లాటలు వస్తాయి, అంటే అట్రాక్షన్ తగ్గిపోతుంది. శుక్రుడు బాగుంటేనే భార్యాభర్తలు సంసార పరంగా బాగుంటారు, ఎదుటి వ్యక్తులతోటి బాగుంటారు. అదే వీళ్ళు ఏమైతుందంటే పెళ్ళి ఈ మధ్యకాలంలో పెళ్ళి అయితే అనవసరంగా తెలియక ఎక్కువ డైమండ్స్ కొని శరీరం మీద వేసుకుంటారు. ఎక్సెస్ అయితే కూడా ప్రాబ్లమే. డైమండ్స్ ఎక్కువ ఎక్సెస్ అయితే ఏమవుతుందంటే అవసరం లేని డైమండ్ వేసుకుంటే కూడా రివర్స్ అవుతుంది అన్నట్టు. అయ్యి భార్యాభర్తలు కొట్లాడి విడిపోవడము, పెళ్ళైన ఆరు నెలలకే క్లాస్ వచ్చి అత్తగారింటికి వెళ్ళిపోవడం, విడివిడిగా ఉండడం, ఇవన్నీ జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే డైమండ్స్ ఈ మధ్య అందరూ డబ్బులు బాగా ఎక్కువైపోయి విపరీతంగా శరీరం మీద వేసుకుంటారు. ఇది ఏంటంటే ఈ బెబ్బాలకు వైబ్రేషన్ ఉండాలి.
ప్రతిదీ నవధాన్యానికి వైబ్రేషన్ ఉండాలి. ఇంకో తెల్ల బెబ్బాలు, ఈ బెబ్బాలకు వైబ్రేషన్ ఉండాలి. ఈ వైబ్రేషన్ ఉన్న ఈ ఒరిజినల్ డైమండ్ను వారి యొక్క శరీరానికి ఇట్లా నోటిలో ఆలోచన ద్వారా చెక్ చేసి ఎవరికి ఏ స్టోన్ వస్తుంది, ఏ డైమండ్ వస్తుంది, పది సెంట్ల, ఇరవై సెంట్ల, యాభై సెంట్ల సెంట్స్లలో ఉంటుంది. అది చెక్ చేసి వాళ్ళకి ఇస్తే ఏమవుతుందంటే పెళ్ళి కాని వాళ్ళు ఉంటే పెళ్ళి అవుతుంది. శుక్రుడు పెళ్లి కారకుడు, శుక్రగ్రహం బాగాలేకపోతే పెళ్ళి అనేది జరగనే జరగదు. అంటే పెళ్లి చూపులు చూస్తే అట్రాక్షన్ ఉండదు అవతల వాళ్ళ మీద, కానీ నాకు నచ్చలే అని చెప్తారు అబ్బాయి కానీ అమ్మాయి కానీ.
ఓకే.
ఎదుటి వాళ్ళని చూస్తే నచ్చాలంటే ఏంది, అతనికి శుక్రగ్రహం బాగుండాలి, ఉంటేనే ఫీలింగ్స్ అనేది వచ్చి నాకు నచ్చింది అమ్మాయి అని చెప్తారు. అయితే శుక్రగ్రహం బాగాలేకపోతే పెళ్ళికి ఇబ్బంది వస్తుంది. అయితే దీనికి బెబ్బాలకు వైబ్రేషన్ ఉన్నది ఒరిజినల్ డైమండ్ ధరించాలి. ధరిస్తే వాళ్ళకు పెళ్ళి అయిపోతుంది, అట్రాక్షన్ పెరుగుతుంది, సంసార విషయంలో ఇబ్బంది రాకుండా అన్యోన్యంగా వాళ్ళు ఉండడం జరుగుతుంది. అలానే జూపిటర్, జూపిటర్ అంటే గురుగ్రహం, గురుడు అంటే శనిగలు. ఈ శనిగలు ఏం చేస్తాయంటే గురుగ్రహం అంటే ఇది ఎల్లో సఫైర్. అయితే ఇది ధరిస్తే ఏమవుతుందంటే ఇది ప్రాబ్లం వస్తే ఈ దశలో మనం ఏమైనా ఇంటర్వ్యూకి పోతాం, ఏదైనా మాట్లాడుతుంటాం, మాట్లాడుతుంటే ఏం చేస్తామంటే అంతసేపు డిస్కషన్ చేసి ఏం చెప్పాలన్నా చెప్పకుండా లేచి వస్తాం. ఇంటికి వచ్చిన తర్వాత అనుకుంటా, అరే నేను ఈ పాయింట్ చెప్పేదంటే చెప్పకుండా వచ్చినా ఎందుకు అని ఆలోచన చేస్తాడు. అంటే అతని గురుగ్రహం బాగాలేనందుకు అస్సలు విషయం మాట్లాడకుండా పనికి మాలిన మాటలు మాట్లాడేసి ఇంటికి వచ్చేస్తుంటారు. అంటే స్కిల్స్ సరిగా ఉండవు, తప్పు మాట్లాడడం, సరిగా మాట్లాడకపోవడం, అప్పటిదాకా మంచుకున్న వ్యక్తి మాటలు డల్ కావడం, ఇవన్నీ అవుతాయి. దీని కారకుడు ఏంటంటే గురుగ్రహం జూపిటర్. ఈ గురుగ్రహానికి సంబంధించిన ఈ స్టోన్ను సేమ్ డిఎన్ఏ తోటి తీసుకొని వారి యొక్క నోటి నోటి లాలాజలంతో చెక్ చేసి ఈ ధరిస్తే ఏమైందంటే వాళ్ళ ఇంటర్వ్యూలో పాస్ కావడం, పబ్లిక్లో బాగా మాట్లాడడం. ఇది చూపుడు వేలకు ధరించాలి కుడి చేయికి, లేడీస్ అయితే ఎడమ చేయికి ధరించాలి. ఇక బాగా మాట్లాడగలుగుతారు. ఇది పెట్టుకున్న తర్వాత వాళ్ళకు అన్ని రకాలుగా సమాజంలో పేరు వస్తుంది, డబ్బులు సంపాదించగలుగుతారు, జాబ్ హై లెవెల్లో ఉంటుంది. ఎవరైనా చూపుడు వేలకి ఇలా ఉంటుంది, ఇలా ఎవరైతే చూపించి మాట్లాడతారో వాళ్ళు బాగా హై లెవెల్లో ఉంటారు. అంటే గురుడు అన్నట్టు అందట్లా హై లెవెల్లో ఉంచుతాడు. ఇక దాని తర్వాత మాస్ అంటే కుజగ్రహం, ఎర్ర కందులు కనబడుతున్నాయి, ఎర్ర కందులు. ఈ ఎర్ర కందులు ఏంటంటే ఇది కూడా కుజగ్రహానికి సంకేతము. ఈ కుజగ్రహం బాగాలేకపోతే ఎర్ర కందులు పెడతాం. ఎర్ర కందులతోటి ఇట్లా చూస్తే మీకు ఇవి దీనికి వైబ్రేషన్ ఉండాలన్నట్టు. ఎర్ర కందులకు ఇలా వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్. మ్యాక్సిమం బయట లక్కతో తయారు చేసినవి ఉంటాయి, అట్లా ఇట్లా ఒరిజినల్ ఉండాలి. అది కూడా డిఎన్ఏతో చెక్ చేసి ఇవ్వాలి. ఇది ఇస్తే ఏమవుతుందంటే ఇది కూడా పెళ్లి కారకుడు. పెళ్లి కాని వాళ్ళకు కుజుడు బాగాలేకపోతే కూడా కుజదోషము ఉంటుంది. అలానే కుజగ్రహం బాగాలేకుంటే కూడా పెళ్లి కాదు. దీనికి కారణం ఏంటంటే లక్ష రూపాయల జీతం చేస్తున్నా సరే, కోట్లు ఆస్తున్నా సరే, కొందరికి ఎవరు ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చేసుకుంటామని ఎవరు వాళ్ళ ఇంటికి రారు, అసలు ఫోన్ కూడా చేయరు. వాళ్ళకి లక్షలు జీతం వస్తున్నా సరే, రెండు లక్షల జీతం వస్తుంది నాకు, కోట్లు వస్తుంది, ఎవరు పిల్లని సాహసం చేస్తలేరు, లేదా మా అమ్మాయిని చేసుకోవడానికి ఎవరు వస్తలేరు అంటారు. దాని కారకుడు ఎవరంటే కుజుడు.
కుజుడు,
కుజగ్రహం బాగాలేకపోతే మనల్ని ఎవరు చేసుకోవడానికి ముందుకు రారు. దానికి ఏం చేయాలంటే ఈ కుజగ్రహానికి సంబంధించిన ఈ స్టోను, ఈ పగడాన్ని ధరిస్తే వాళ్ళకు పెళ్ళి అనేది ఎంబడే జరిగిపోతుంది. ఈ ఇది పెట్టుకోవడం వల్ల ఇంకొక బెనిఫిట్ ఏంటంటే అనారోగ్య సమస్యలు ఉంటే కూడా తగ్గిపోతాయి. నేను నేను చూసినాక ఇప్పటికీ థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా థైరాయిడ్ మొత్తం కంప్లీట్ తగ్గిపోయింది పగడం పెట్టుకుంటే. అంటే ఇది మనకైనా శరీర అనారోగ్య సమస్యలు ఉంటే కూడా కుజగ్రహం దశ నడుస్తుంటే ఆ దశకు సంబంధించిన ఈ ఇవి వాళ్ళ శరీరానికి ఫ్రీక్వెన్సీ ఉన్న ఈ పగడాన్ని ధరిస్తే వాళ్ళలో ఉన్న అనారోగ్య సమస్యలు తగ్గిపోయి పనిలో విజయం కలుగుతుంది. అంటే ఎక్కడికైనా పని మీద పోతే పనులు అవుతాయి. కుజుడు బాగుంటేనే డామినేట్ చేయగలుగుతారు పనిలో, అంటే హై లెవెల్ ఉంటాడు పని చేసే దగ్గర, అతను ఏం చెప్తే అది నడుస్తుంటుంది. మూన్ అంటే చంద్రుడు, ముత్యం, దానికి సంబంధించింది అంటే ముత్యం ఇది.
చంద్రుడు,
అదే ఈ చంద్రుడు బాగాలేకపోతే ఏమవుతుందంటే చంద్రుడు అంతర్దశ నడుస్తున్నా అప్పటిదాకా వాళ్ళు బాగా స్లీపింగ్ నిద్రపోతుంటారు. ఈ దశ రాగానే నిద్ర బంద్ అవుతుంది. వాళ్ళకి వేరే ఏం ఇబ్బంది ఉండదు, నిద్ర నిద్ర ప్రాబ్లం వచ్చేస్తుంది. అంటే మనసు చంచలం ఉంటుంది, అంటే డిప్ అంటే కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు. అంటే ఈ దశ స్టార్ట్ అయినందుకు లేకపోతే అంతర్దశ వచ్చినందుకు. ఈ చంద్రుడు అంటే ఏంటంటే మనం చూసుకోవచ్చు, ఒడ్లు, మనం తినే బియ్యం, ఒడ్లకు లింకప్పు ఈ ముత్యం అన్నట్టు. అంటే ముత్యం అంటే చంద్రగ్రహము. చంద్రుడికి ఇది ఏంది, మనం ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా నిద్రపోవడానికి ఈ చంద్రగ్రహం దోహదం చేస్తుంది. చంద్రుడు బాగాలేకపోతే బాగా నిద్రకు ఇబ్బంది పడుతుంటారు, డిస్టర్బెన్స్ అవుతుంటుంది. దీనికి కూడా ఇగో ఇలా వైబ్రేషన్ ఉండాలి. అలాగే ఇక్కడ వేరే వాటికి వెళ్తే చూపించదు, దానికి మాత్రమే చూపిస్తుంది. ఏ ధాన్యానికి ఆ స్టోన్ మాత్రమే పనిచేస్తుంది. అది ధరించడం వల్ల ఏమవుతుందంటే నిద్ర మంచిగా వస్తుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఇక డిస్టర్బెన్స్ లేకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఇక అలానే ఇది సూర్యగ్రహం. ఇంకోటి సన్ అంటే సూర్యుడు. సూర్యుడు అంటే ఏమైందంటే గోధుమలు
ఓకే,
కనబడుతున్నాయా? గోధుమలు. ఈ గోధుమలకు వైబ్రేషన్ ఉంటేనే సూర్యగ్రహం ఇది ఒరిజినల్. అంటే కెంపు అన్నట్టు. దీన్ని మనము స్టోన్ల పరంగా చూస్తే కెంపు అంటాం. కెంపు అంటే సూర్యుడు. ఈ సూర్యునికి ఏంటంటే ఈ గోధుమలకు వైబ్రేషన్ ఉండాలి.
ఇలా పెడితే వైబ్రేషన్ ఉంటే ఇది ఒరిజినల్. అయితే ఈ సూర్యగ్రహం బాగలేకపోతే ఏమవుతుందంటే మన దగ్గర ఎంత ఆస్తి ఉన్నా సరే, ఎంత డబ్బు ఉన్నా సరే పబ్లిక్లో మనకు వాల్యూ పోతుంది. అంటే మనల్ని చిన్న చూపు చూస్తుంటారు. మనం ఎంత హోదాలు ఉన్నా సరే సూర్యదశ స్టార్ట్ అయితే, అంతర్దశ స్టార్ట్ అయినా, దశ స్టార్ట్ అయినా కానీ మనకు బయట పేరు అనేది లేకుండా పోతుంది. అప్పటిదాకా మంచిగా ఉన్న వాళ్ళం ఈ దశ స్టార్ట్ కాగానే ఎవరితో మాట్లాడాల్సి వస్తుంది, ఏదో రకమైన ఇబ్బందులు వస్తుంటాయి. అదే రాజకీయ నాయకుడు కావాలంటే కూడా సూర్యగ్రహం బాగుండాలి. అంటే కెంపు, ఈ కెంపు కూడా వాళ్ళు శరీరం మీద ధరించాలి. వాళ్ళు ఎంత ఖర్చు పెట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా అతనికి పేరు అనేది సూర్యగ్రహం లేక చెడ్డ పేరు వస్తుంది. చెడ్డ పేరు వస్తుంది, ఓట్లు రాబట్టుకోలేడు, జనాలు ఓట్లు వేయలేరు, అంటే రాజకీయంలో అతను రాణించలేడు. అంటే పబ్లిక్ లేడైనా సరే మనం హై లెవెల్ ఉండాలి అనుకుంటే సూర్యునికి సంబంధించినది బాగలేకపోతే కెంపు స్టోన్ ధరించి వాళ్ళకు బయట పబ్లిక్లో పేరు వస్తుంది. ఇక దీని తర్వాత ఇంకోటి రాహు. రాహు ఏం చేస్తాడంటే రాహుగ్రహం బాగలేకపోతే ఇది మినుములు, అంటే మనం మినపప్పు పొట్టుది అని అన్నట్టు నల్ల మినుములు అంటాము.
మినపపప్పు.
ఈ మినుములకు వైబ్రేషన్ ఉంటే దీనికి సంబంధించిన స్టోన్ ఏంటంటే రాహుకు సంబంధించిన స్టోను గోమేధికం. అంటే గోమేధికం అంటే ఇది రాహుకు సంబంధించిన స్టోను. ఈ రాహు ఏం చేస్తాడంటే రాహుగ్రహం బాగలేకపోతే ఈ దశ స్టార్ట్ కాగానే మనం ఎన్ని పనులు అనుకున్నా పనులు ఆగిపోతాయి, ఎక్కడ కూడా ఏ పని జరగదు. రోజు రేపే పోతాంటాడు, పని మీద పోవాలనుకుంటే రేపు పోతలే అంటాడు. ఏదైనా పని మీద పోదాం అనుకుంటే ఏమైనా పని చేయడానికి పోతే ఆ పని వాయిదా పడుతుంది. అంటే ఓ ఇల్లు కడదాం అనుకుంటాడు, వాయిదా పడుతుంది. ప్లాట్ కొందాం అనుకుంటాడు, వాయిదా పడుతుంది. చదువుకుందాం అనుకుంటాడు, వాయిదా పడుతుంది. జాబ్ కొందాం అనుకుంటాడు, వాయిదా పడుతుంది. అంటే ప్రతిదీ వాయిదానే. ఇంకా ముఖ్య కారణం ఏంటంటే పెళ్ళి కూడా వాయిదా వేస్తుంది ఇది. పెళ్లి సూపులు అయిపోయి లాస్ట్కు పెళ్ళి అవుతుంది, ఇక రేపు ఎంగేజ్మెంట్ చేసుకుందాం అన్న రోజు కూడా క్యాన్సిల్ అవుతుంది. అంటే రాహుగ్రహం ఏం చేస్తాడంటే ఆశ పెట్టి మిస్ చేస్తాడు. అంటే అక్కడ దాకా వచ్చేసి మొత్తం సెట్ అయిపోయింది అనుకున్నాక రాహుగ్రహం బాగా ఏం చేస్తుందంటే అమ్మాయి తరపు బంధువులు కానీ అబ్బాయి తరపు బంధువులు ఎవరో ఒకరు మధ్యలో దూరి ఆ పెళ్ళిని చెడగొడతారు. అంటే ఎంగేజ్మెంట్ దాకా వచ్చిన పెళ్ళి కూడా ఖరాబ్ అవుతుంది. అంటే ఈ రాహుగ్రహం బాగాలేకపోతే కూడా పెళ్ళిళ్ళకి ఇబ్బంది అవుతుంది, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. ఇది మేను, ఇది కూడా పెళ్ళి చేస్తుంది. అయితే ఇది వేసుకో, ఇది పెట్టుకుంటే ఏమవుతుందంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ మారిపోతుంది, అనుకున్న పనులు టకటక అవుతాయి, డబ్బు కూడా బాగా వస్తుంది, డబ్బు కూడా బాగా సంపాదిస్తారు ఈ రాహు దశలో. అంటే రాహుగ్రహం పెట్టుకుంటే ఏ పని కూడా పెండింగ్ పడదు కదా, టకటక పనులు అయిపోతుంటాయి కాబట్టి. అయితే ఇది ఈ మినిమంలో వైబ్రేషన్ ఉండాలి. ఇక ఇలా ఇలా వైబ్రేషన్ ఉంటేనే ఒరిజినల్. దీన్ని కూడా మీ యొక్క డిఎన్ఏ తోటి చెక్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇంకొక గ్రహం ఏంటంటే కేతు.
కేతుగ్రహం ఏంటంటే ఇది ఉల్వలు. ఈ నవధాన్యాలతో చూసుకుంటే ఉల్వలు. ఈ ఉల్వలు ఏం చేస్తుంది, ఇదేంటంటే ఈ కేతుగ్రహానికి సంబంధించిన స్టోను వైడూర్యం. వైడూర్యం అంటే ఇది. ఈ వైడూర్యం ధరిస్తే ఏమవుతుందంటే కొందరికి అన్ని డబ్బులు ఉంటాయి, భార్య ఉంటుంది, పిల్లలు ఉంటారు, ఆస్తి ఉంటుంది, బంగ్లాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ కేతు దశ స్టార్ట్ అయితే నిరాశ ఏర్పడుతుంది. అతని ముందర కొండపోయి మనం కోటి రూపాయలు పెట్టినా కానీ సంతోషం అనిపించదు. అంటే ఆ డబ్బు చూస్తే కూడా సంతోషం రాదు అతనికి. అంటే ఓ రకమైన ఫీలింగ్ వస్తుంది, ఏందో పోగొట్టుకున్నట్టు. మో అతనికి ఇక ఎప్పుడు నా బతికింతే, నేను ఇంతే అంటుంటాడు. అంటే అతని నోట్లోకి వెళ్ళి ఎప్పుడు మళ్ళీ మళ్ళీ వస్తుంది, నేను ఇంతే, నా పనికి ఇంతే, ఇక నా లైఫ్కి ఇంతే అంటుంటాడు. అంటే ఇంతే ఇంతే అనేది ఏంటంటే నిరాశ. వానికి దాని కారకుడు ఎవడంటే కేతు. కేతుగ్రహం లేకపోతే నిరాశ వస్తుంది. దానికి ఇది వైడూర్యం పెట్టాలి. వైడూర్యం పెడితే ఆ నిరాశ అనేది పోయి తన అతనికి అతని మీద కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. దీనికి కూడా ఇగో ఉల్వలకు ఇట్లా వైబ్రేషన్ ఉండాలి. ఉల్వలకు వైబ్రేషన్ అంటే ఒరిజినల్ స్టోన్. ఇవన్నీ నేను ఎందుకు చూపిస్తున్నా అంటే ఈ ఒరిజినల్ ఏంది, డూప్లికేట్ ఏంది అనేది చూపిస్తున్నా. బయట మొత్తం ఇలాంటివి ఏమి ఉండవు, జస్ట్ ఇట్లా కలర్ ఉంటుంది, కలర్ చూసి ఇచ్చేస్తారు. అది కాదు, ఇది ఒరిజినల్ పెట్టుకొని మన డిఎన్ఏ ద్వారా పెట్టుకుంటే ఏమైందంటే పెట్టుకున్న వన్ వీక్లో దీని యొక్క వర్క్ స్టార్ట్ అవుతుంది. మనం అప్పటిదాకా బికారిగా ఉన్నా సరే ఇది ఇది ఏం చేస్తుందంటే మనకు పని కల్పిస్తుంది, డబ్బు ఇప్పిస్తుంది, సమాజంలో పేరు తెప్పిస్తుంది, మనం ఏదనుకుంటామో అది జరుగుతుంది. అయితే ఇది ఈ రత్నాలు ఏం చేస్తాయంటే మనిషిని మంచి మార్గంలో తోలుకపోతాయి. మనము మాకు రోడ్ ఎంబడి పోతుంటే గుంతలు పడి ఉంటాయి, గుంతలకి వెళ్ళి దాటిపోతే లేట్ అయిపోతుంది, ఇబ్బందులు పడతాం. ఇది ఇది కూడా అంతే అన్నట్టు. మనం మనిషి పుట్టినప్పుడు చనిపోయేదాకా ఏంటంటే గ్రహాలతోటే మిళితమై ఉంటాము. ఆ గ్రహాల ఎఫెక్ట్ ఉన్నప్పుడు దశలు అంత దశలు నడుస్తున్నప్పుడు ఇబ్బందులు వస్తాయి. ఆ ఇబ్బందులు రాకు వచ్చినప్పుడే చెక్ చేసుకొని ఏ గ్రహానికి ఏ స్టోన్ పడుతుందో చెక్ చేసి ఆ స్టోన్ ధరిస్తే మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ టయానికి అక్కడ దాటుకొని వెళ్ళిపోతాం. అంటే గుంతలైనా మనం మట్టి పోసి మూసుకొని ఎలా పోతామో ఆ విధంగా ఈ స్టోన్లు పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనము మంచిగా లైఫ్ స్టైల్ను లీడ్ చేస్తాం. లేడీస్ అయితే ఎడమ చేతికి ధరించాలి, పురుషులు అయితే కుడి చేతికి ధరించాలి. మన శరీరము కుడి బంద్ అంతా మొగ అంటే పురుషుడు, ఎడమ పాట అంతా లేడీ స్త్రీ అన్నట్టు. ఎవరికైనా సరే లేడీస్ కానీ జెంట్స్ కానీ. కాబట్టి లేడీస్ ఎడమ చేతికి, జెంట్స్ కుడి చేతికి స్టోన్లు ధరించాలి.